అందరికీ మనవి, మీ దీపాలు చక్కగా ఉప్పు దగ్గర చేపెట్టండి, మీ గోత్రనామాలు చెప్పుకోండి, దీపం వెలిగిస్తానికి రెడీ అవ్వండి. అదిగో sivaswami వారు, ఆ వేగేశ్న నరేంద్ర వర్మ గారు, విఠల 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 అని చెప్పి మనం పాడుకుంటున్న విఠలేశ్వర స్వామి వారు, ఈ ముగ్గురు కలిసి ఇక్కడ ఐశ్వర్య దీపం వెలిగిస్తారు. అనంతరం వాయిద్యాల సమయంలో మీరు కూడా వెలిగించండి. ఆ తర్వాత sivaswami వారు మాట్లాడతారు. ముందే మాట్లాడతారా? చక్కగా. ఓకే, sivaswami వారి ఆజ్ఞ ప్రకారం ముందే వారు మాట్లాడిన తర్వాత ఐశ్వర్య దీపం వెలిగిద్దాం అనుకున్నారు. ఈ ఐశ్వర్య దీపం వెలిగించిన తర్వాత పల్లకి సేవ ఉంటుంది, ధూళి పూజ ఉంటుంది, గోమయ ధూళి పూజ ఉంటుంది. ఆ ధూళి పూజతో అక్కడ దాకా వెళ్ళినట్ట జ్వాలా తోరణం వెలిగించుకుంటాం. అది కూడా మీరందరూ తెలుసుకొని ఈ మధ్యలో ఎవరు ఉండొద్దండి, దయచేసి మధ్యలో ఉండొద్దు.
ఈ ముందు ఈ ముందు మీడియా ప్రతినిధులు తప్పితే మిగతా అందరూ జరిగితే అందరు కనపడతారు.
ఇప్పుడు sivaswami వారు మాట్లాడతారు.
మీడియా ప్రతినిధులు తప్పితే మిగతా వాళ్ళు తప్పుకోండి కొంచెం. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. అందరూ నమస్కారములండి. సనాతనమైన భారతీయ హైందవ సంస్కృతిలో కోటాను కోట్ల సంవత్సరాల నుంచి ఎంతమంది ఋషీశ్వరులు, మునీశ్వరులు, అవధూతలు, సద్గురు యొక్క ఆశీర్వాదం మనందరికీ లభించాలని ప్రప్రథమైన నమస్కారాన్ని ఆ గురు పరంపర తెలియపరుస్తూ, నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. మన గృహాలలో ఉన్న చిన్న పిల్లలకి పుట్టినప్పుడున్న బాల అరిష్ట దోషాలు పోవాలన్నా, విద్య బాగా రావాలన్నా, చదివింది గుర్తు ఉండాలన్నా, పరీక్షా సమయంలో భయము, ఆందోళన, ఆదుర్ద లేకుండా వ్రాయాలన్నా ఈ శ్లోకాన్ని పఠిస్తే ఆ సమస్య పరిష్కారం లభిస్తుంది. అందరూ కూడా ఈ శ్లోకాన్ని పఠిద్దాం. నేను చెప్పగానే రెండు సార్లు పలకండి. అందరూ కూడా నడుములు ఇలా వంచేశారు, కొంచెం నడుము నిటారుగా పెట్టండి, కొంచెం అలసిపోయాం కదా ఇందా నుంచి. ఓం, పక్క వాళ్ళకు కూడా వినపడినట్లేదు. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే
జ్ఞానైకమూర్తయే
నిర్మలాయ ప్రశాంతాయ
నిర్మలాయ ప్రశాంతాయ నిర్మలాయ ప్రశాంతాయ
దక్షిణామూర్తయే నమః.
దక్షిణామూర్తయే నమః దక్షిణామూర్తయే నమః.
ఒకసారి సప్త ఋషులకి ఒక మీమాంస వచ్చింది. సమస్తమైన వేద వాగ్మయాన్ని అవపోసన పట్టాం కదా, కానీ మా మనసులు ఎందుకు శాంతి పొందలేదు? విధాతను అడుగుదామని బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుణ్ణి సందర్శించి, ఓ చతుర్ముఖ, మీ నాలుగు ముఖాల నుంచి నాలుగు వేదాలు మాకు బోధించరా అనగా బ్రహ్మదేవుడు వారికి బోధిస్తారు. వారి మనసులు శాంతిని పొందల. ఇక వైకుంఠానికి వెళ్ళి శ్రీమన్నారాయణ సందర్శించి, మహావిష్ణువు నీ ఉచ్ఛ్వాస నిశ్వాసాలే వేదాలు కదండి, వాటిని మరొకసారి మాకు ఉపదేశించరా అనగా శ్రీమన్నారాయణుడు వారికి ఉపదేశిస్తారు. వారి మనసులు శాంతిని పొందల. ఇక దేవుళ్ళకే దేవుడు మహాదేవుడు మహాకైలాసానికి ప్రయాణం అవుతారు. వీరు వస్తున్న విషయాన్ని గ్రహించిన పరమేశ్వరుడు వారు వచ్చే మార్గములో ఒక వృక్షము కింద చిన్ముద్ర దాల్చి, ఏ ముద్ర అండి? ఈ ముద్ర ఎవరు పెట్టుకుంటారు? ఆ అయ్యప్ప స్వామి దక్షిణామూర్తి వారు ఈ చిన్ముద్ర దాల్చి ధ్యాన నిమగ్నులై ఉంటారు. సప్తఋషులు అటుగా వెళుతూ దివ్యమైన ప్రకాశముతో ఉన్న యువకుని చూసి మన సమస్యకి పరిష్కారం చెబుతారోమని వారు కూడా అక్కడే కూర్చుంటారు. వారు కూడా ధ్యాన నిమగ్నులై అవుతారు. ఇలా చాలా సమయం చాలా కాలం గడిచినట్లుగా తెలియవస్తుంది. ఒకేసారి ఈ యువకుడు ఆ వృద్ధులు కళ్ళు తెరుస్తారు. యువకుడేమి ఆ వృద్ధుడికి బోధించలేదు, ఆ వృద్ధులేమి యువకుడిని అడగలేదు. వారి మనసులు శాంతిని పొందినాయి. అదే దక్షిణామూర్తి వారు అవుతారు. అటువంటి దక్షిణామూర్తి వారికి ప్రణమిస్తూ తప్త చామికర ప్రఖ్యా పీనాన్నత పయోధర చతుర్భుజ త్రినయన బాలేందుకృత శేఖర పద్మాత్పలకర సౌమ్య వరదాభయ పానిక సర్వలక్షణ సంపన్న సర్వాభరణ భూషిత సిత పద్మాసనాసీన నీలకుంచితమూర్ధజ. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదము, ఉపనిషత్తులు, ఇతిహాసాలు, అష్టాదశ పురాణాలు, పరమేశ్వరుని యొక్క సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశాననే పంచముఖాల నుంచి సప్తకోటి మహామంత్రాలు ఉద్భవించినాయి. ఎన్ని కోట్లండి? ఏడు కోట్ల మహామంత్రాలు. ఉత్తరమ్యాయ మహామంత్రాలు, దక్షిణమ్యాయ మహామంత్రాలు, గానాపత్య మహామంత్రాలు, కౌమార మహామంత్రాలు, వైష్ణవ మహామంత్రాలు, వైఖానస మహామంత్రాలు, సౌర మహామంత్రాలు, శైవ మహామంత్రాలు, శాక్తేయ మహామంత్రాలు, బ్రహ్మ మహామంత్రాలు, దక్షిణామూర్తి వారి మహామంత్రాలు. మన గృహంలో చేసుకునే చిన్న పూజా కార్యక్రమం కానించి మన నివసిస్తున్న ప్రాంతంలో ఉన్న దేవాలయంలో జరిగే అర్చన, అభిషేక, హోమ, యజ్ఞ, యాగాది క్రతువులు, నూతన దేవాలయ నిర్మాణాలు, పాత జీర్ణోద్ధరణలు, పుష్కరాలు, కుంభమేళాలు, అతిరాత్ర మహాయాగాలు, ఈ సృష్టిలో ఎప్పుడు ఎక్కడ ఎలా జరిగినా ఈ ఏడు కోట్ల మహామంత్రాల్లో ఏదో ఒక మహామంత్రం ఉపయోగించుకోవాల్సిందే. అటువంటి మహామంత్రాల్లో మనుమకడమైన స్థానాన్ని రెండు మహామంత్రాలు ఆక్రమిస్తాయి. ఒకటి శివపంచాక్షరి మహావిద్య, రెండు అష్టాక్షరి మహావిద్య. దివ్యమైన భవ్యమైన కార్తీక మాస మహోత్సవాలలో భాగంగా అమావాస్య రోజున మనకు సనాతన భారత ఋషిషులు ఇచ్చిన పన్నెండు మాసాలలో అగ్రస్థానాన్ని వహిస్తుంది ఈ కార్తీక మాసము. కార్తీక మాసంలో జరిగే ఏ చిన్న పూజా కార్యక్రమమైనా విశేషమైన ఫలితాన్ని ఇస్తుందని పండితుల ద్వారా, విద్వాంసుల ద్వారా, ప్రవచనకర్తల ద్వారా, అర్చకుల ద్వారా, పురోహితుల ద్వారా మనం వింటున్నాం, తెలుసుకున్నాం, ఆచరిస్తున్నాం. కానీ ఈ కార్తీక మాసంలో ఒక మంచి పని చేస్తే ఎంత పుణ్యం వస్తుందో, ఒక చేయకూడని పని చేస్తే అంతే పాపం వస్తుంది. ఇది హెచ్చరిక, గుర్తుపెట్టుకోండి. అనేక కారణాల వల్ల మన పూజల్లో పాల్గొనలేకపోతే ఈ కార్తీక అమావాస్య రోజు ఒక్క దీపారాధన వెలిగిస్తే ముప్పై రోజుల పాటు చేసిన పూజా ఫలితం వస్తుందని స్పష్టంగా ధర్మశాస్త్రాల ద్వారా మనకు తెలియవస్తుంది. ఈ రోజున ఈ యొక్క కార్యక్రమం వేదిక మీద ఉన్న మాన్యులు స్థానిక ఎమ్మెల్యే గారు వర్మ గారు, ఎందుకంటే రాజులు బాగా హైట్ ఉంటారు నాకు తెలుసు. మరొకసారి మన భావపూర్లో వారిని చూస్తే అంత లైట్గా ఉన్నారు, వారి మనసు కూడా పెద్దదిగా ఉన్నట్టు అనిపించింది. ఎందుకంటే ఒక వ్యక్తిని చూడంగానే తెలుస్తుంది ఎమ్మటే. అలాగే మన కమిషనర్గా ఉన్నటువంటి వారి ఈ మధ్యనే మేము తెనాలిలో కలిసాం, ఒక కార్యక్రమం కలిసాం వారు. ఇక ప్రపంచ ఆర్యవైశ్య సభ అధ్యక్షులుగా జిల్లా అధ్యక్షులు ఉన్నటువంటి నా పక్కన ఉన్నవారు, విచ్చేసిన మీరందరూ ఇందా నుంచి మా నాగేంద్ర శర్మ గారు చెప్తున్నారు, పాపం నాలుగు గంటల సుమారుగా ఐదు గంటల నుంచి ఎదురు ఎదురు చూస్తున్నారని. ముందుగా మీ ఓపికకి ధన్యవాదాలు.
దీపం వెలిగిస్తున్నాం. వెలిగించే ముందు ఈ రెండు మహామంత్రాన్ని స్పష్టంగా పలుకుదాం. మన యొక్క నివసిస్తున్న ప్రాంతము, మన గృహము, మన రాష్ట్రము, ఈ దేశము, ఈ విశ్వము, ఈ ప్రపంచము లక్ష్మీనారాయణ యొక్క, పార్వతీ పరమేశ్వరుని యొక్క సంపూర్ణ అనుగ్రహ ఆశీస్సులతో సుభిక్షంగా సుసంపన్నంగా ఉండాలని అందరూ పలుకుదాం. రెండు చేతుల దగ్గర చేయండి, చక్కగా చెప్పండి. ఓం నమః శివాయ. సహజంగా శబ్దాన్ని ఎందుకు బిగ్గరగా పలుకుంటారు చెప్పనా? కృతయుగంలో సంకల్పంతోనే అనుకున్న పనులు పూర్తయ్యాయి. త్రేతాయుగంలో తపస్సు మాత్రం ద్వారా జరిగాయి. ద్వాపరయుగంలో యజ్ఞాగ క్రతువుల ద్వారా జరిగాయి. కలియుగంలో నామస్మరణ ద్వారా అన్నాం. ఇదే భావపురిలో లక్షలాది మంది ఉండవచ్చు. అనేక కారణాల వల్ల రాలేకపోయిన వారు, అంటూ ముట్టు మైలుతో ఆగిపోయిన వారు, వృద్ధాప్యంలో ఉండి ఉండిపోయిన వారు, అంగవైకల్యంతో బాధపడుతూ రాలేకపోయిన వారు, ఇది మన పని కాదురా అని పరాయి ధర్మాలకు వెళ్ళిపోయి ఆగిపోయిన వారు, ఒక సనాతన భారత ఋషీశ్వరుడు ఇచ్చిన ధర్మం ఏంటంటే ఈ యొక్క పట్టణంలో అందరూ బాగుండాలి, అదే మానవత్వం. ఆ మానవత్వం హిందువులకి స్పష్టంగా ఉంది, మనకి మరీ ఎక్కువగా ఉంది. అటువంటి మానవత్వాన్ని కలగజేసుకుంటూ ఈ పుణ్యాన్ని వారికి కూడా ఇవ్వాలని. ఎందుచేతనంటే ఒక మంచి జరిగిన ప్రదేశము, మంచిని చేసిన వారు, మంచిని చూసిన వారు, మంచిని విన్నవారు, విని వెళ్ళి చెప్పిన వారు, ఈ ఐదుగురికి పుణ్యం వస్తుంది. పాపం జరిగిన ప్రదేశము, పాపాన్ని చేసిన వారు, పాపాన్ని చూసిన వారు, పాపాన్ని విన్నవారు, విని వెళ్ళి చెప్పిన వారు, ఈ ఐదుగురికి పాపం వస్తుంది. ఇవాళ చేస్తున్న ఈ సత్కార్యక్రమమే మహాపుణ్య కార్యక్రమంలో ప్రప్రథమంగా ఆంధ్ర రాష్ట్రంలోనే ఒక చక్కటి నామకరణం చేశారు మన భావపురి పెద్దలు. ఐశ్వర్య దీపము. ఏ దీపము? ఐశ్వర్య దీపము. కావున ఇది సుభిక్షంగా సుసంపన్నంగా ఉంటాకి చక్కగా పలుకుదాం. శబ్దాన్ని గట్టిగా ఉచ్చరించండి. ఆ శబ్ద తరంగాలు అలా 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 మన భావపురి మొత్తం విస్తరించాలి, వారికి సోకాలి, మనతో పాటు వారు కూడా పునీతులుగా మారాలి, వారి బుద్ధులు వికసించాలి, సన్మార్గంలో ప్రయాణం చేయాలి, అజ్ఞానం తీసివేసి జ్ఞానాన్ని ఇచ్చే ఈ దివ్యమైన అఖండమైన జ్యోతి స్వరూపంలో ఉన్న దీపాల ద్వారా ఈ ప్రాంతమంతా వెలుగులు నిండాలి అంటూ చక్కగా చెప్పండి. ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. హరిహరిద్దులు తెలుసుకున్నాం. అందరికీ మూలం ఎవరు? మీరే తల్లులు, మీరే అమ్మ, మీరు లేకపోతే ఏముంది, మీరే. అమ్మని తలుచుకుందామా? చక్కగా చెప్పండి. జయతు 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 బాలాభారతి బ్రహ్మరూప
జయతు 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 బాలాభారతి బ్రహ్మరూప
జయతు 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 బాలా వైష్ణవి విష్ణురూప
జయతు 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 బాలావై విష్ణురూప
జయతు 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 బాలా రౌద్రిణి రుద్రరూప
జయతు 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 బాలారౌద్రిణి రుద్రరూప జయతు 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 జయతు
జయతు జయతు జయతు జయతు బాలా చిన్మయి జ్ఞానరూప
బాలా చిన్మయి జ్ఞానరూప
శ్రీరాజరాజేశ్వరి
శ్రీరాజరాజేశ్వరి
పరదేవతాభ్యో నమః.
పరదేవతాభ్యో నమః.
చెప్పండి. ప్రాతకాలం పరాదేవికి ప్రణతులు, మధ్యాహ్న కాలం మహాదేవికి మంగళహారతులు, సాయంకాలం శివాదేవికి సన్నతులు, నిషీధకాలం శ్రీ రాజరాజేశ్వరి మాతకు
ప్రాతకాలం పరాదేవికి ప్రణతులు, మధ్యాహ్న కాలం మహాదేవికి మంగళహారతులు, సాయంకాలం శివాదేవికి సన్నతులు, నిషీధకాలం శ్రీ రాజరాజేశ్వరి మాతకు నీరాజనాలు.
నీరాజనాలు. జగద్గురు ఆదిశంకరాచార్య వారు భారతదేశంలో పర్యటన చేస్తూ అష్టాశక్తి పీఠాలలో అమ్మవారిని శాంతింప చేయడానికి శ్రీచక్ర ప్రతిష్టాపన చేశారు. భూప్రస్థానము, మేరు ప్రస్థానము, ఆకాశ ప్రస్థానము, కైలాస ప్రస్థానం అని నాలుగు రకాలుగా ఉంటాయి. దానిలో నవ ఆవరణతో కూడి ఉన్న శ్రీచక్రానికి అర్చన చేసేటప్పుడు గురువుకి నమస్కారం చేసే ఒక సన్నివేశం వస్తుంది. దాన్ని గురుముద్ర అంటారు. మీ అందరికీ గురుముద్ర నేర్పిస్తా. ఈ ఉత్సవాలు, ఈ పండుగలు, దసరా వచ్చింది, వచ్చే సంవత్సరం మళ్ళీ దసరా వస్తుంది, దీపావళి వచ్చింది, మళ్ళా దీపావళి వస్తుంది, అన్ని పండుగలు వస్తాయి, మరల మరల వస్తాయి. దేనికండి ఇవన్నీ మరల మరల రావటం? ఇప్పుడు జ్యోతి వెలిగిస్తారు, తైలం నూనె నిండుకుంటుంది అనుకోండి, మరి కొంత నూనె వేస్తే ఎక్కువ సమయం ప్రకాశిస్తుంది. అట్లాగే నాలో ఉన్న ఆత్మజ్యోతికి ఉద్దీపన ఈ పండుగలు అనేవి. ఆ ఈ పండుగల ద్వారా మన తైలం అందుతుంది, తాను ప్రకాశిస్తాడు, తన గృహాన్ని ప్రకాశింపజేట్టుగా చేసుకుంటాడు. అందుచేత ఒక పండుగ వ్యక్తి నిర్మాణం జరగాలి, శీల నిర్మాణం జరగాలి, ఆదర్శ మానవ జీవన విధాన విలువలు తాను పెంచుకుంటూ సమాజ హితం కోసం, సమాజ శ్రేయస్సు కోసం సన్మార్గంలో వ్యవస్థ నడపాలి. నా ముందు తరాల వారు నాకు ఏ ధర్మాన్ని అందించారో తర్వాత తరాల వారికి అంతకన్నా వివరంతో కూడిన ధర్మాన్ని అందించడానికి నేను సిద్ధపడతాను అనుకున్నప్పుడు ఈ వేడుక పెట్టే ఖర్చుకి విలువ వస్తుంది. లేకపోతే వచ్చాము, నన్ను మీరు పొగిడారు, మేము నేను పొడిగా పొగిడాను, వెళ్ళాం, ఈ నాటకాలతో పని లేదండి. ఏమి కావాలి? నేను మారాలి. నేను మారితే నా గృహం మారుతుంది, నా గృహం మారితే నేను గ్రామం మారుతుంది, నా గ్రామం మారితే నా జాతి వైభవం ఈ ప్రపంచానికి అందుతుంది. ఒకప్పుడు గురుస్థానంలో ఉన్న భారతదేశాన్ని మనందరం కలిసి మరొక్కసారి తీసుకువెళ్దాం.
అనే విషయాన్ని మీరందరూ జ్ఞప్తికి ఉంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు నేను చక్కటి గురు నమస్కారం పెట్టిస్తాను. మీకు గురువు లేకపోతే మీకు నచ్చిన భగవంతుణ్ణి గురువుగా తలుచుకుని చెప్పండి. అందరూ ఇలా పెట్టండి, రెండో చేతులు కూడా పెట్టండి, ఇలా దగ్గర చేయండి, ఇలా అంతే దగ్గరకు వచ్చి జాయిన్ చేయండి, కిందకు మంచి కలపండి. మన ఇంట్లో టీవీ పనిచేయాలంటే యాంటీనా కావాలి కదా, డిష్ యాంటీనా కేబుల్ కనెక్షన్ కావాలి. అనంతమైన పరమాత్మ ఆ ఖగోళం నుంచి ఉత్పత్తి అయ్యే శక్తి ఈ జీవాత్మకి తల మీద పెట్టుకోండి, వచ్చేస్తుంది. ఇలా పెట్టుకోండి, అందరూ తల మీద పెట్టుకోండి. సార్ అటు తీయండి బాగుంది, నన్ను కాదు, అటు చూడండి చక్కగా తల్లులందరూ పెట్టుకున్నారు. ఇప్పుడు గురువుని తెలుసుకోండి, చక్కగా చెప్పండి. ఓం గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. హరి ఓం. ఇప్పుడు అందరూ నమస్కారం కదండి. ఇప్పుడు మీలో ఉన్న నిజాయితీగా చిన్న పని. నేను వచ్చేప్పుడు నా కన్న తల్లి దగ్గరికి వెళ్ళి ఆమె పాదాలు నమస్కరించుకుని ఆ కాళీ భస్మాన్ని శిరసను ధరించి, అమ్మ భావపూర్ వెళ్తున్నాను, పెద్దలందరూ ఆహ్వానించారు, ఈ ఖండం నుంచి మంచి శబ్దాలు వచ్చేట ఆశీర్వదించమని అమ్మకు నమస్కారం చేసుకుని వచ్చా. మరి మీరందరూ కూడా ఈ మహత్ కార్యక్రమం ఇచ్చేశారు. వచ్చే ముందు మీ కన్న తల్లిదండ్రులకు నమస్కారం చేసుకుని ఇక్కడికి వచ్చిన వాళ్ళు చేయొద్దండి. ఏదో సరే, తల్లులకు ఒక అనుమానం వస్తుంది, మేము అత్తవారింటికి వచ్చేసాం కదండి, ఎలా కుదురుతుందండి. వచ్చిందా? తొందరగా వస్తుంది. అయినా వారి పాదాలు నమస్కారం చేసుకోవాలి. ఏమంటే ఒకరే ఉన్నారండి, ఇంకొకరు స్వర్గస్థులు అయ్యారండి, కైలాసానికి వెళ్ళారు, వైకుంఠానికి వెళ్ళారు, వారి పాద నమస్కారం చేయాలి. అసలైన దేవీ దేవతలు ఇంట్లో తల్లిదండ్రుల రూపంలో ఉంటే వారికి నమస్కారం చేయకుండా ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చి ఏం పట్టుకెళ్దామని మనం వచ్చాం? పిల్లలు ఆడుకుంటూనే ఉంటారు, మిమ్మల్ని గమ గమనిస్తూనే ఉంటారు. పిల్లలు ఆడుకుంటూనే ఉంటారు, మీ కథకం తెలుసుకుంటూనే ఉంటారు. పిల్లలు ఆడుకుంటూనే ఉంటారు, మీ నుంచి వచ్చే శబ్దాన్ని వింటూనే ఉంటారు. మీరు పెద్దలకు నమస్కారం సంస్కారాన్ని పెట్టుకుంటే పిల్లలు మీకు నమస్కారం చేస్తారు. లేకపోతే మేమందరం వృద్ధాశ్రమాలు ఓపెన్ చేసుకుని వెళ్ళాలి, వృద్ధాశ్రమాలు ఓపెన్ చేసుకుని వెళ్ళాలి. నాకు కూడా మీలాంటి పెద్దలు చెప్తే నేర్చుకున్నాను. ఈ క్షణం నుంచి రేపు ఉదయం నుంచి కూడా నా కన్నదండ్రులకు నమస్కారం చేస్తానని చక్కని నిర్ణయాన్ని తీసుకుందాం. ఒక్కసారి మీ తల్లిదండ్రులు తలుచుకోండి, వారి గతి నుంచి వారి పాదాలు తెచ్చుకుంటూ చక్కగా చెప్పండి. నమస్కారం అవుతుందండి. ఓం మాతృదేవో భవ.
ఓం పితృదేవో భవ. ఓం ఆచార్య దేవో భవ. ఓం అతిథి దేవో భవ.
అతిథి దేవో భవ.
ఈ నాలుగు మీకు తెలుసు కదా, చక్కగా తెలుసు. ఐదోది ఉంది, ఓం సంఘ దేవో భవ.
సంఘదేవో భవ.
నాతో పాటు నా పొరుగు వారు కూడా బాగుండాలి అని తలుచుకుంటూ సంఘాన్ని నివసిస్తున్న ప్రాంతానికి నమస్కారం. ఈ సంస్కారాన్ని మనం కలగజేసుకుంటే ఎటువంటి ఇబ్బందులు రావు, ఎటువంటి విపత్తులు రాకుండా సస్యశ్యామలంగా సాగిపోతుంది. ప్రదోషకాల సమయంలో మహాకైలాసంలో పార్వతీ పరమేశ్వరులు కూర్చుని ఉండగా ఒక పక్కన మహాలక్ష్మి, మరొక పక్కన మహాసరస్వతి వింజామరలు వీస్తూ ఉంటే, ఒక పక్కన మహావిష్ణువు, మరొక పక్కన బ్రహ్మదేవుడు మృదంగము తబలా మీడుతూ ఉంటే, నారదుడు ఒక పక్కన, తుంబురుడు ఒక పక్కన గీతాలాపన చేస్తూ ఉంటే, సమస్తమైన గణాలతో గణపతి వారు ఒక పక్కన, సర్వ సైన్యాధిపతులతో కుమారస్వామి ఒక పక్కన, భూతగణాలతో అయ్యప్ప స్వామి వారు ఒక పక్కన, రాక్షసగణాలతో వీరభద్రస్వామి మరొక పక్కన, కాలాముఖులతో కాలభైరవుడు మరొక పక్కన ఉండగా, ఒక పక్కన నవగ్రహాలు, దిక్పాలకులు, ప్రజాపతులు, మరుతులు, అశ్విని దేవతలు, శాక్తేయగణాలు, శైవగణాలు, యక్ష కిన్నెర కింపురుషులు, సమస్తమైన నాగగరుడ జాతులందరూ వేంచేసి ఉండగా పరమేశ్వరు యొక్క కనుచూపు కోసం నందీశ్వరుడు ఎదురు చూస్తూ ఉన్న సమయంలో అమ్మవారిని అధిష్టాన దేవత కూర్చోబెట్టి పరమేశ్వరుడు చేసే ఆ లయతాండవమే ఈ సృష్టి నిరంతరం జరిగే ప్రక్రియ. అటువంటి సమయంలో దీపారాధన చేస్తే సమస్తమైన దేవతలకి దీపారాధన చేసినట్లే. శివలింగారాధన సర్వదేవత ఆరాధన, శివలింగ ప్రతిష్ట సర్వదేవత ప్రతిష్ట. ఈ యొక్క దీపం యొక్క విశేషం పంచభూత తత్వం దీపం, ఆ ప్రమిద భూతత్వానికి ప్రతీక, తైలము జలతత్వానికి ప్రతీక, అగ్ని వెలిగించాం అది అగ్నితత్వానికి ప్రతీక, ఆ అగ్ని జ్వాల కదులుతుంది కదా అది వాయుతత్వానికి ప్రతీక, ఆ చుట్టూ ఉన్న ప్రకాశమే ఆకాశతత్వానికి ప్రతీక. కావున పంచభూతాలని మనం ముందు పెట్టుకుని జ్యోతిని వెలిగిస్తున్నాం. దానిలో ఉన్న పరమార్థం తెలుసా? ఒక వ్యక్తి సిగరెట్ తాగటానికి అగ్గి పెట్టి వెలిగించాడు. ఆ అగ్ని కొస ఉంటుంది? ఊర్ధ్వానికే ఉంటుంది, అవునా? ఇప్పుడు దీపారాధన వెలిగిస్తాం, దానికోసం ఎట్టు ఉంటుంది? ఊర్ధ్వానికే. ఇంట్లో పూజాపీఠంలో దీపారాధన చేసుకున్నాం, దానికోసం ఎట్టు ఉంటుంది? ఊర్ధ్వానికే. శ్మశానంలో వెలిగించాం, దానికి వసేటి ఉంటుంది ఊర్ధ్వానికి. వంట చేయడానికి వెలిగించాం, దానికి వసేటి ఉంటుంది ఊర్ధ్వానికి. అంటే అనేక రకాల వ్యవస్థలున్నా కూడా అగ్ని తన గుణాన్ని, తన లక్షణాన్ని, తన శ్రద్ధని ఎక్కడైనా కోల్పోయిందా? ఎక్కడ కోల్పోకుండా ఊర్ధ్వానికే ఉంది. ఋతువులు మారచ్చు, నేను మారను. పరిస్థితులు మారచ్చు, నేను మారను. నేను నేనుగా ఉంటే ఆ శక్తి అనంతంగా ఉంటుంది. నేను విషయంగా మారితే మానసిక వ్యాపార వ్యవధులు ప్రారంభమవుతాయి. దివ్యమైన జ్యోతులు వెలిగించగానే కొన్ని చోట్ల లైట్లు తీసేస్తారు. దేనికి? ప్రకాశవంతంగా కన్నుల పండుగగా ఉండాలి. అవును కదా? అవునన్న చేయొద్దండి, చేతిలో అందరూ ఎత్తచ్చు, సంతోషం. కానీ మీరందరూ ఆ వెలుగులు చూసి, అబ్బా మా వాళ్ళు ఎంత బాగా ఏర్పాటు చేశారు, ఎంత చక్కగా జ్యోతులు వెలిగించారు, ఎంత బాగుంది. ఏం వచ్చినా ఏం రాకపోయినా ప్రశాంతంగా ఉండండి, మా మర్యాదలకి డోకా లేదు, మీరు పక్కగా ఉండండి, ఏం లేదు. కానీ కానీ మామూలుగా మాలాంటి సాధనాపరులు.